అప్పటి నేతల కృషివల్లనే స్వేచ్ఛగా జీవిస్తూ రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటున్నామని చెప్పారు KPS అధ్యక్షుడు ఎం శ్రీహర్ష.
అందరికీ happy Republic Day of India. Republic Day అనేది 26 జనవరి 1950 రోజు మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఆ రోజు కమెంట్స్లోకి వచ్చింది, ఫోర్స్లోకి వచ్చింది. అదేవిధంగా 1930 26 జనవరి రోజు పూర్ణ స్వరాజ్ అంటే కంప్లీట్ ఇండిపెండెన్స్ అనేది రావాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళ మీద మనకు పెద్ద ఆల్ ఇండియా కాంగ్రెస్ వాళ్ళు పెద్ద మీటింగ్ పెట్టుకున్నారు. దాని యొక్క శానిటీని క్యారీ చేయడానికి కూడా 26 జనవరి రోజు మనము కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా కమెంట్స్లోకి తెచ్చుకున్నాం. దీనివల్ల మనకు మేజర్ బెనిఫిట్ ఏంటంటే డెమోక్రటిక్గా 1952లో ఫస్ట్ టైం ఎలక్షన్స్ జరిగాయి. అప్పటి నుంచి మన 2024 వరకు చూసుకుంటే ఫస్ట్ జవహర్లాల్ నెహ్రూ మనకు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు, ఇప్పుడు మోడీ గారు ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ అయితే మనకు Indian architect, modern Indian architect అనేసి ఆయనకు బిరుదు ఉంది. ఆయన తీసుకొచ్చిన మేజర్ రిఫార్మ్స్ వచ్చేసి ఏంటంటే పంచసూత్ర. పంచసూత్రానే నెక్స్ట్ లెవెల్ వచ్చేసి ఫైనాన్షియల్ కమిషన్ అంటారు. దాని తర్వాత ఇప్పుడు నీతి ఆయోగ్. దాంతో పాటుగా ఆయన ఇండస్ట్రియల్ రిఫార్మ్స్ ఎన్నో తీసుకొచ్చాడు. దాని ఫలితమే మనకు BHEL, first అది హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్, తర్వాత BHEL అయింది. అట్లాంటి ఎన్నో మ్యానుఫ్యాక్చరింగ్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ముఖ్యంగా ఆంధ్రాలో అయితే కనుక శ్రీశైలం ప్రాజెక్టు కానీ, నాగార్జున ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కల్టివేషన్కు, పవర్ జనరేషన్కు, తర్వాత డ్రింకింగ్ వాటర్ కోసమని ఈ డ్యామ్స్ అన్ని కూడా వాళ్ళ హయాంలోనే జరిగినాయి. దాని తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి వల్ల కూడా మనకు జై కిసాన్ జై జవాన్ అనే దాంతో కూడా మనకు దేశాన్ని ఎంతో విధంగా ముందుకు తీసుకొచ్చారు. దాని తర్వాత రాజీవ్ గాంధీ కూడా టెక్నాలజీ అడాప్షన్, IT ఇండస్ట్రీకి ఆయన పునాదులు వేసిన వ్యక్తి. ఆయన కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీని ఎంతో విధంగా ముందుకు తీసుకెళ్లాడు. అంతకుముందు ఇందిరాగాంధీ కావచ్చు. దాని తర్వాత పివి నరసింహారావు ముఖ్యంగా ఇండియా ఎకనామికల్ క్రైసిస్లో ఉన్నప్పుడు ఆయన LPG అనే దాన్ని తీసుకొచ్చారు. LPG అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. దాని ద్వారా మనకు ఈరోజు ఇండియా ఈ స్థాయిలో ఎకానమీ, ఈరోజు కొన్ని రోజుల్లో భారతదేశం అనేది ప్రపంచంలో మూడో అతిపెద్ద ఎకానమీగా వస్తుంది అనుకుంటే దానికి పునాది LPG. అది వేసిన నరసింహారావు గారిని కూడా మనం మర్చిపోకూడదు. దాని తర్వాత వాజ్పేయి కార్గిల్ వార్లో సక్సెస్ఫుల్గా పాకిస్తాన్ వాళ్ళతో ధీటుగా మన మనోభావాల్ని, మన డిఫెన్స్ ఒక ఎంత గట్టిగా ఉందనేది మనం ఆ రోజు ప్రూవ్ చేసుకోవడం జరిగింది. దాని ముందు పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్ట్ కావచ్చు. రిఫార్మ్స్ పరంగా చూసుకుంటే వాళ్ళు నేషనల్ హైవేస్ వాజ్పేయి పీరియడ్లో చాలా గొప్ప స్థాయిలో జరిగినాయి. ఈ కనెక్టివిటీ అన్ని మూల కారణం కూడా వాజ్పేయి అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనకు మన్మోహన్ సింగ్లో చాలా రిఫార్మ్స్ వచ్చినాయి. 2005లో MG NREGA programme, అది the biggest programme. ఎందుకనంటే కరువు నివారణ ప్రోగ్రామ్ అది.
పల్లెలలో చాలా వరకు వాళ్లకు పని దొరకక ఆకలితో చచ్చిపోయిన వాళ్ళని చూసి అప్పుడు వాళ్ళ స్కీమ్ తీసుకొచ్చారు. అది ఇప్పటికి కూడా మనకు కంటిన్యూ అవుతా ఉంది. దానివల్ల మనకు రూరల్ నుంచి అర్బన్ సైడ్ వచ్చే మైగ్రేషన్ అనేది తగ్గింది. దాన్ని ఇంకా చాలా గొప్ప స్థాయిలో తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దాంతోపాటు ఆర్టీఐ తీసుకొచ్చారు వాళ్ళు, ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్స్ అదొక యాక్ట్ తెచ్చారు. టెలికామ్ ఇండస్ట్రీలో చాలా రెవల్యూషనరీ మోడల్స్ తీసుకొచ్చారు. అన్నిటికీ మించి వాళ్ళు ఆధార్ కార్డు 100 కోట్ల జనాభాకు ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఒక ఆధార్ కార్డుతోనే ఎన్నో చేయొచ్చనే ఒక నిజంగా ఒక ట్రూ స్పిరిట్తో భారతదేశం అనేది మొత్తం క్లాసిక్ ఎగ్జాంపుల్గా ప్రపంచంలో నిలబడింది. దాని తర్వాత వచ్చిన బీజేపీ గవర్నమెంట్ మోడీ కూడా ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు. వాళ్ళు జిఎస్టీ రిఫార్మ్స్ కావచ్చు, తర్వాత మేక్ ఇన్ ఇండియా, స్వచ్ఛ భారత్, ఇట్లాంటివి ఎన్నో ముఖ్యంగా ఎకనామికల్ వైపు తీసుకొచ్చారు. యూపీఐ తీసుకొచ్చారు. యూపీఐ వల్ల మనం ఈరోజు ఒక ఎగ్జాంపుల్గా భారతదేశం అనేది ప్రపంచంలో నిలబడింది. సో ఇట్లాంటి అన్ని రిఫార్మ్స్ తీసుకురావడానికి ప్రాపర్ డెమోక్రటిక్ వేలో ఎలక్షన్ సిస్టమ్ చేయబట్టి మనకి ఇవన్నీ సాధ్యమైనవి. దీనికి అన్ని కాన్స్టిట్యూషన్కి ప్రియాంబుల్ అనేది ఒక బేస్. ప్రియాంబుల్లో మనకు ముఖ్యంగా ఉండేది judiciary body, legislative body, executive body. ఈ మూడు బాడీస్ అన్ని చాలా కమిటెడ్గా, కన్సిస్టెంట్గా ఒక ట్రూ స్పిరిట్తో చేయడం వల్లనే మన భారతదేశం ఈ స్థాయిలో తీసుకొచ్చారు. దీన్ని ఈ యొక్క దాన్ని వాళ్ళు తీసుకొచ్చిన సర్వీస్ను మనందరం ఒక్కసారి గుర్తు చేసుకొని వాళ్ళు చేసిన సేవలకు మనం ఖచ్చితంగా సెల్యూట్ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇదే స్పిరిట్తో మనం ముందుకు పోయి నెక్స్ట్ 25 ఇయర్స్లో 100th republic day జరుపుకునే లోపల మనం ప్రపంచంలోనే గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, ఆ దిశగా మనందరం కూడా మన కాంట్రిబ్యూషన్ దేశానికి ఇవ్వాలని కోరుకుంటూ మరోసారి హ్యాపీ రిపబ్లిక్ డే. జై కర్నూలు, జై KPS.